హాయ్, నమస్తే, నా పేరు గోపి. మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతు మిత్రునికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు ఈ వీడియోలో ఆ రైతులకి ఎంతో కొంత మేలు చేస్తున్న ఈ పచ్చికాయ సెగ్మెంట్లో ఆ మూడు బెస్ట్ సెగ్మెంట్ గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందామండి. అలాగే ఈ పచ్చికాయ సెగ్మెంట్లో అటు ఎండుకాయకి ఇటు పచ్చికాయకి రెండు విధాలుగా పనిచేసే సెగ్మెంట్లు, అలాగే వేసిన వెంటనే త్వరగా పచ్చికాయని కోసుకొని డబ్బులు సంపాదించుకునే రకాల్లో ఈ మూడు మూడు వెరైటీలు అయితే తోపు వెరైటీలు అని చెప్పి చెప్పవచ్చు. వాటిలో ముందు వచ్చేసరికి సింజెంటా వాళ్ళది డబల్ ఫైవ్ త్రీ వన్ అండి. ఇది కాయ చెట్టు చూడడానికి ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి చెట్టు అనేది హైట్ అయితే పెరగదు పెరగదండి. దగ్గర దగ్గర కనుకలతో చిక్కటి కాపు అయితే పడడం అయితే జరుగుతుంది. కూలీ ఖర్చు అయితే చాలా తక్కువగా ఉంటుందండి. దీన్ని కాయ సైజ్ వచ్చేసరికి పదిహేను సెంటీమీటర్ల దాకా అయితే పెరిగి ఉంటుంది ఉండడం అయితే జరుగుతుంది. కాయ కలర్ కానీ షైనింగ్ కానీ బాగా ఉంటుందండి. దీన్ని ఎండుకాయ కూడా సాగు చేసుకోవచ్చు. గత సంవత్సరంలో దీనికైతే ముప్పై ఏళ్ళ దాకా అయితే మార్కెట్లో ఎండుకాయ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం అనేది డిమాండ్ అయితే లేకపోవడం వల్ల పచ్చికాయ అయితే చాలామంది రైతులు అయితే కోయి కోయడం జరిగిందండి. మార్కెట్లో ఇతర వెరైటీలతో పోల్చుకుంటే ఈ double five three one segment అనేది ఫాస్ట్గా పచ్చికాయకి కొనుగోలు చేసే వెరైటీ అని చెప్పవచ్చు దీన్ని. అలాగే దీనికి కోసిన వెంటనే తడిగా ఇచ్చినట్లయితే ఇరవై రోజులకి ఇరవై రోజులకైతే కాయ అనేది తెగడం అనేది జరుగుతుంది. దీనికి మంచి దోమ మందులు అయితే ఎక్కువగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలాగే దీంతోపాటు చెట్టు పెరగడానికి గ్రోతింగ్ మందులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనివల్ల గ్రోత్ వల్ల ఏమవుతుందంటే దోమ అనేది అటాక్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి కూడా మనం ఇందాక చెప్పినట్లు ఆ దోమ మందులు అయితే ఎక్కువగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలాగే వీటితో పాటు న్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వీటి నుండి మంచి దిగుబడి అయితే పొందడానికి ఆస్కారం ఉంటుందండి. అలాగే దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అండి, బిఎస్ఎఫ్ ఒకటి. ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ కూడా అటు పక్క ఎండుకాయకి పోతుంది, ఇటు పక్క పచ్చికాయకి పోతుందండి. ఇతర వెరైటీల కన్నా ఇది కూడా ఉండటానికి చాలా ఉన్నాయి త్రీ ఫోర్ సెగ్మెంట్లు, త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు. కానీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ B S F three four one original సెగ్మెంట్ని ఒక రూపాయి అదనంగా పెట్టి అయితే తొందరగా కొనడం అయింది అయితే జరుగుతుందండి ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ని. దీనిని కూడా దీనికి కూడా మైనస్ పాయింట్ వచ్చేసరికి బొబ్బరండి. దీన్ని కూడా మనం తెల్లదోమ మందులు ఎక్కువగా స్ప్రే చేసుకున్నట్లయితే మనం మంచి దిగుబడి అయితే దీని నుంచి అయితే పొందడం అయితే జరుగుతుంది. ఇంకోటి వచ్చేసరికి jersey five six అండి. ఇది కూడా ఇది ఇది వచ్చేసరికి RAvi hybrid seeds పరిధి. ఇది కాయ ఎంత తెంచుకుంటే అంత దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఎండుకాయ కూడా కొనుగోలు చేస్తారండి. కాకపోతే దీనికి కొంచెం ఎండుకాయకి అనేది కొంచెం తెలపర అయితే రావడం అయితే జరుగుతుంది. చెట్టు మీద అయితే ఇది ముడత అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ మూడు వెరైటీల్లో ఏ వెరైటీ అయినా సరే ఫాస్ట్గా మార్కెట్లో అయితే కొనుగోలు చేయడం జరిగితే జరుగుతుంది. ఒక రైతుకు వచ్చేసి ఈ పచ్చికాయ సాగు చేసిన రైతులకి ఆ ఎండుకాయకి పెట్టే ఖర్చు అంతా పచ్చికాయ కోయడం వల్ల అయితే తగ్గడం అయితే జరుగుతుందండి. ఎకరానికి వచ్చి లక్ష రూపాయల నుండి రెండున్నర లక్షలకి అయితే మిగలడం అయితే జరుగుతుంది. ఇది రైట్ మార్కెట్లో రేటు ఉంటే, రేట్ లేకపోతే అటు ఎండుకాయకి కోసుకోవచ్చు, ఇటు పక్క పచ్చికాయకి కోసుకోవచ్చు అండి. ఇంకోటి వచ్చేసి ఈ double five three one Syngent వచ్చేసరికి బేడిగ రకాలకు పోవడం వలన పోయిన ఈ సంవత్సరం ఎక్కువగా సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మంది రైతులు అనేది పచ్చికాయ కోయడం అయితే చేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం ముప్పై ఐదు రూపాయల నుంచి కేజీ వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయల దాకా అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్ Syngent కానీ జెర్సీ ఫైవ్ సిక్స్ కానీ మార్కెట్లో అయితే బాగా పోయినాయి అని చెప్పి చెప్పవచ్చు. ఎవరన్నా ఈ ఈ మూడు రకాల వేటినన్నా ఏ దేన్నైనా సరే సాగు చేసుకొని మంచి లాభాలు పొందగలరని మనం చెప్పడం అయితే జరిగిందంటే, ఇక ఈ వీడియోని తోటి రైతులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.